నమస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక క్లారిటీ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్కు ఇక ప్రతిపక్ష హోదా దక్కనట్లే అని కూడా చాలా స్పష్టంగా ఇండైరెక్ట్గా స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు చేశారనే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన కుటుంబ సమేతంగా తిరుమలలో పర్యటిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే దేవస్థానానికి దైవ దర్శనం కోసం వెళ్ళారు. అక్కడ ఈరోజు మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్కు ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయంలో చట్ట ప్రకారం తాను నడుచుకుంటాను, చట్టం ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా తాను వ్యవహరిస్తానని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో ఖచ్చితంగా మరి చట్టంలో ప్రతిపక్ష హోదా పదకొండు అంటే పది శాతం సీట్లు రావాలన్న నిబంధన లేదు అన్నది మాత్రం ఎక్స్పర్ట్స్ కానీ నిపుణులు కానీ చెప్తున్నటువంటి మాట ఉంది అని మాత్రం ఉంది అని కూడా టీడీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. సో ఈ నేపథ్యంలో చట్ట ప్రకారం నడుచుకుంటానని, అదేవిధంగా చట్ట ప్రకారమే వ్యవహరిస్తానని తేల్చి చెప్పిన నేపథ్యంలో ఇక ప్రతిపక్ష హోదా విషయంలో జగన్కు అంటే స్పీకర్ నుంచి పెద్దగా ఆశించినా కూడా ప్రయోజనం లేదని స్పష్టమైపోయింది. దాంతోపాటు ఈరోజు స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసినటువంటి కామెంట్లను కనుక కొంచెం విశ్ లోతుగా విశ్లేషిస్తే చట్ట ప్రకారం ప్రతిపక్ష హోదా విషయంలో నడుచుకుంటాను, చట్ట ప్రకారం వ్యవహరిస్తాను, చట్టంలో ఏ విధంగా ఉంటే అది చేస్తానని కాసేపు పక్కన పెడితే ఆయన ఈరోజు వైఎస్ జగన్మోహన్తో రెడ్డితో పాటు అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా సభకు రావాలి, వాళ్ళు చేయెత్తితే ఖచ్చితంగా తాను వాళ్ళకు మాట్లాడే అవకాశం మైక్ ఇస్తానని కూడా చెప్పుకొచ్చారు. అంటే ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా ఇవ్వనని కూడా తేల్చేశారు. ప్రతిపక్ష హోదా లేనప్పుడు చేయెత్తాల్సి ప్రతిపక్ష హోదా కనుక ఉంటే చేయెత్తాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ సభ్యుల బలాన్ని బట్టి వీళ్ళకు సమయాన్ని కేటాయిస్తారు. ఎందుకంటే రెండే పక్షాలు, అటు కూటమి పక్షం, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్, రెండు రెండే పక్షాలు అసెంబ్లీలో ఉన్నాయి కాబట్టి వారి వారి ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి ఇస్తారు. సో ఇప్పుడు చేయెత్తితే ఖచ్చితంగా తాను మాట్లాడే సభలో మాట్లాడే అవకాశం అయ్యన్న పాత్రుడు ఇస్తానా ఇస్తానన్నాడు అంటే ఖచ్చితంగా ఆయన ప్రతిపక్ష హోదా విషయంలో ఇక చేతులు ఎత్తేసినట్టే అని చెప్పుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ ఆయన ప్రతిపక్ష హోదాకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు హైకోర్టులో ఆ విచారణ కొనసాగుతుంది. ఆ విచారణ కొనసాగిన తర్వాత హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఆధారంగానే హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు కావచ్చు, హైకోర్టు ఇచ్చేటువంటి స్పీకర్కు డైరెక్షన్స్ కావచ్చు, ఆనే దాని ఆధారంగానే ఇప్పుడు జగన్కు ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి విషయంలో ఒక అంటే అంటే ఒక నిర్ణయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి అదే అదేవిధంగా ఆ సంబంధిత అధికారులకు ప్రతిప ప్రతిపక్ష హోదా విషయంలో ఏ విధంగా అంటే ఏ విధంగా ఉన్నాయి, రాజ్యాంగంలో ఏ విధంగా రాసింది, ఏ విధంగా చట్ట ప్రకారం ఉంది, వాటన్నిటిని కూడా నివేదిక రూపంలో ఇవ్వమని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు తిరుమలలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసినటువంటి కామెంట్లు చాలా కీలకంగా మారాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రతిపక్ష హోదాకు జగన్ దూరమైనట్లే అని భావించాల్సి ఉంటుంది. కేవలం పన్నెండు పదకొండు సీట్లకే ఆయన పరిమితమయ్యారు. తొలి రోజు తొలిసారి అసెంబ్లీ సమావేశంలో ఆయన ప్రమాణ స్వీకారానికి ఆయన హాజరయ్యారు. తర్వాత స్పీకర్ ఎంపిక సమయంలో కూడా తాను జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. మరి మళ్ళీ ఒకసారి బడ్జెట్ సెషన్స్ ముందు అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టే విషయంలో ముందు ఒకరోజు ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత పూర్తిగా అసెంబ్లీ కార్యకలాపాలకు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ప్రధానంగా చెబుతున్నటువంటి మాట, ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తే తమకు మైక్ ఇవ్వరు, తమకు ప్రతిపక్ష హోదా లేనప్పుడు మైక్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదు, తమల్ని సభలోనే కూర్చోబెట్టి తమకు మైక్ ఇవ్వకుండా అటువైపు అధికార పక్షం కూటమికి మైక్ ఇచ్చి వాళ్ళతో మమ్మల్ని తిట్టించేటువంటి కార్యక్రమం చేస్తారు, ప్రజా సమస్యలు చర్చకు రావు, ప్రజా సమస్యలపై తాము లేవనెత్తినా కూడా అధికార కూటమికి సభ్యుల బలం ఎక్కువ ఉందా కాబట్టి ఖచ్చితంగా గొడవలు చేసేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో తాము అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళ వెళ్ళకపోవడం మంచిదేనన్న అభిప్రాయానికి వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చినట్లు తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఈరోజు అయ్యన్న పాత్రుడు మరొక కీలక వ్యాఖ్య కూడా తిరుమలలో చేయడం జరిగింది. ఆ సభకు అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రజలు నిలదీయాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. అంటే అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, అంటే వాళ్ళను ప్రజలను నిలదీయాలి, అసెంబ్లీకి వాళ్ళు వచ్చే విధంగా ప్రజలను నిలదీయాలని కూడా ఆయన వ్యాఖ్యల మాటల్లో అర్థం అంటే అంతరార్థం ఉందని చెప్పుకోవచ్చు. సో అంటే ఒకవైపు ప్రతిపక్ష హోదా లేదంటూనే ప్రజలు అసెంబ్లీకి రానిటువంటి ఎమ్మెల్యేలు నిలదీయాలని కూడా అయ్యన్న పాత్రుడు చేసిన కామెంట్లను చూస్తే ఇక ప్రతిపక్ష హోదా క్లియర్ కట్గా లేదని చెప్పుకోవచ్చు. ఇక స్పీకర్ విషయం ఎంపిక విషయంలో అదేవిధంగా సభకు వెళ్ళేటువంటి విషయంలో కూడా కొన్ని అనుమానాలు వైసీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. స్పీకర్ అంటే వైసీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత స్పీకర్గా ఎన్నిక కాకముందు అయ్యన్న పాత్రుడు జగన్ను అంటే అంటే జగన్ చావలేదు, చచ్చేదాకా కొట్టాలన్న కామెంట్స్ కూడా ఆయన ఆన్ రికార్డ్ చేశారు. వాటిని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. సో అంత ఆ కోపం జగన్పై అంత అంత పెట్టుకున్నటువంటి స్పీకర్ తమకు ఎలా మైక్ ఇస్తారని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో అయ్యన్న పాత్రుడు మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. కూటమి అధికారంలోకి వచ్చినందుకు రాష్ట్ర ప్రజలు సంతోషంగా సుభిక్షంగా ఉన్నారు, అట్ that same time రాక్షసుల పరిపాలన పోయిందంటూ కూడా ఆయన కామెంట్స్ చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఏపీ రాజకీయాల్లో ఇది కొంత కీలక పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఇక ఆ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ పైనే జగన్కు ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి విషయంపై విషయం ఆధారపడి ఉంది. సో మరి హైకోర్టులో విచారణ ఎప్పటికి పూర్తవుతుంది, హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఆ స్పీకర్ కార్యాలయానికి జారీ చేస్తుంది, ఎటువంటి తీర్పు ఇవ్వబోతుందన్నది కూడా ఆసక్తికరంగా అయ్యన్న పాత్రుడు చేసినటువంటి కామెంట్లతో మారిందని చెప్పుకోవచ్చు.